Rangareddy జిల్లా ల్యాండ్ రికార్డ్స్ ఏడీ శ్రీనివాస్పై నివాసంలో ఏసీబీ సోదాలు చేపట్టింది. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టాడన్న ఫిర్యాదుతో ఏసీబీ తనిఖీలు చేస్తోంది. హైదరాబాద్, మహబూబ్ నగర్, Rangareddy లో శ్రీనివాస్కు చెందిన నివాసాలు, వ్యాపార సంస్థలు ఆరు చోట్ల సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. ల్యాండ్ రికార్డ్స్ ఈడీగా పెద్ద ఎత్తున అక్రమాస్తులు సంపాదించినట్లు గుర్తించారు. మహబూబ్ నగర్లో ఆయనకొక రైస్ మిల్లు కూడా ఉందని తేల్చారు. పలుచోట్ల షెల్ కంపెనీల పేరుతో వ్యాపారాలు చేస్తున్నట్టు గుర్తించారు. Rangareddy జిల్లా ల్యాండ్ రికార్డ్స్ ఏడీ శ్రీనివాస్పై నివాసంలో ఏసీబీ సోదాలు చేపట్టింది. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టాడన్న ఫిర్యాదుతో ఏసీబీ తనిఖీలు చేస్తోంది. హైదరాబాద్, మహబూబ్ నగర్, Rangareddy లో శ్రీనివాస్కు చెందిన నివాసాలు, వ్యాపార సంస్థలు ఆరు చోట్ల సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. ల్యాండ్ రికార్డ్స్ ఈడీగా పెద్ద ఎత్తున అక్రమాస్తులు సంపాదించినట్లు గుర్తించారు. మహబూబ్ నగర్లో ఆయనకొక రైస్ మిల్ కూడా ఉందని తేల్చారు. పలుచోట్ల షెల్ కంపెనీల పేరుతో వ్యాపారాలు చేస్తున్నట్లు గుర్తించారు.